వీడేంట్రా బాబు, కట్టే గోవా అయితే ఎందుకు ఇప్పిస్తాను అనుకుంటున్నారా? అక్కడ గోడ నుంచి రేకు వచ్చేసి 10 ఫీట్లు బయటికి వెళ్ళి ఉంది. ఆ గోడకుని రేక్కి మధ్యన గ్యాప్ చూసినావా, లాస్ట్ వరకు ఉంది. పైన వర్షం పడితే ఆ గ్యాప్ వెళ్ళి కింద వాటర్ పడుతుంది కదా, ఆ వాటర్ మళ్ళీ ర్యాంప్ లోకి వెళ్తది కదా, వాళ్ళకి ఇబ్బంది కదా. అందుకోసమే ఆ రేకు మీదకైతే ఎక్కైతే ఆ గ్యాప్ వచ్చేసి ప్లాస్టింగ్ చేయాలా, మాకు గోవా కట్టండి రేకు మీదకి ఎక్కినట్టు అన్నారు. ఇప్పుడు ఈ కర్రల గోవా ఎందుకు ఎక్కుతారంటే ఈ 10 ఫీట్ల నిలుపుకు వచ్చేసి కర్రలు కట్టేసి ఉంటారు కదా, మరి 10 ఫీట్ల నిలుపు మీద ఇంకో 10 ఫీట్ల నిలుపు వేయాలి కదా, అందుకోసం ఆ రెండు కర్రలు అయితే తిప్పానా, 10 ఫీట్ల నిలుపు ఆ నిలుపు మీద అయితే వేసానా, ఈ నిలుపు కర్ర రెండు కర్రలు అయితే కట్టేసాను. చిన్న గోవే కదా, చిటికలు అయితే కట్టేసామండి. ఇప్పుడు గోవా వచ్చేసి రేకు నుంచి అయితే 4 ఫీట్ల గ్యాప్ అయితే ఉంది. ఇప్పుడు గోవా నుంచి రేకు మీదకి అయితే ఎక్కలేరు కదా, అందుకోసమే నేనైతే సింహంలాగైతే జమ్మునైతే కిందకైతే దిగిపోయానా. నాకున్న దమ్ము అయితే చూపించానా, మా వాడుకున్న దమ్ము అయితే చూపించి ఈ గోవా వచ్చేసి 4 ఫీట్లు అయితే అటైతే తోచేసామా. ఇప్పుడు గోవా వచ్చేసి రేకు దగ్గరికి అయితే ఆనుకుంది. ఇప్పుడు గోవా నుంచి అయితే రేకు మీదకి అయితే ఎక్కొచ్చు. కింద కర్రల గోవా ఉంది, ఆ కర్రల గోవా నుంచి కింద గ్యాప్ కూడా పని చేసుకోవచ్చు. దేంట్లో పని తొక్కుతాను కానీ గోవా కట్టడంలో తొక్కుతాను, అస్సలు తగ్గేదేలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.